శ్రీ జగజ్జనని అమ్మవారి బెంగళూరు వాసులు పుట్టింటి పట్టు చీర సారే. నంద్యాల పట్టణంలో వెలిసి ప్రపంచంలో రెండో దేవాలయంగా ఉంటూ నిత్య పూజల్లో మొదటి స్థానంలో నిలిచిన శ్రీ జగజ్జనని అమ్మవారి ఆషాఢ మాసం పూజలు భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. మంగళవారం కర్ణాటక రాష్ట్రం బెంగళూరు రాష్ట్ర నలుమూల రాజంపేట, మేడ్చల్, అదోని, కర్నూలు, గుంటూరు, జమ్మలమడుగు, నిమ్మకూరు, ఎమ్మిగనూరు తదితర ప్రాంతాల నుంచి నంద్యాలకు చేరుకొని పట్టణంలో వెలిసిన శ్రీ జగజ్జనని అమ్మవారి పుట్టింటి పట్టు చీర సారే సమర్పించారు. అమ్మవారికి వివిధ రకాల పిండి వంటలు, నేతి మిఠాయిలు, పూలు, పండ్లు, కుంకుమ, పసుపు, చీర, రవిక, ఆకువక్కలు తదితర పూజా సామాగ్రి అమ్మవారికి సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. మేళతాళాలు, భజంత్రి కోలాట నృత్యాలతో అమ్మవారికి పుట్టింటి పట్టు చీర సారె సమర్పించారు. ఆలయ వ్యవస్థాపకులు నాగరపుల్లయ్య, దుర్గా ఫ్రెండ్స్ యూనిట్ ఆధ్వర్యంలో సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వేలాది మంది భక్తులకు అమ్మవారి కుంకుమార్చన దర్శనంతో పాటు వసతి, పలహారం, అన్నదానం కల్పించారు.